Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
Shri Subhani గారిని శాలువతో సత్కరిస్తున్నారు. అందరూ చప్పట్లతో ఒకసారి వారిని ఘనంగా అభిమాని సన్మానించాల్సిందిగా కోరుతున్నాము. శ్రీ ఎస్కేఎం సుబాని గారు సుజాపూర్ ఏరియాలో అందరికీ సుపరిచితులే. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను ఈ ఏరియాలో చేపట్టి వివిధ ఏరియాలలో చక్కటి ప్రగతిని చూపించి కంపెనీ అభివృద్ధికి పాటుపడ్డారు. సందర్భంగా వారికి, వారి కుటుంబ సభ్యులకు కూడా దాన్ని ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. సీతారామి గారు మరియు వారి మిత్ర బృందం కోరుతున్నాము. Welcome sir.
Balaram sir and divide D G M S Shri Ujjwal Taha గారు మరియు డైరెక్టర్స్, డిజిఎంఎస్ నుంచి అధికారులు అందరికీ నమస్కారము. నిజంగా చెప్పాలంటే నాకు ఒక శుభదినం. ఇలా వీడ్కోలు పలకడం అనేది నిజంగా ఎవరికి జరగలేదు, నాకు జరిగింది. నేను చాలా అదృష్టవంతుని. అయితే ఒక్క నిమిషం నేను చెప్పదలుచుకున్నాను. నేను forty two years seven months ఈ కంపెనీలో సర్వీస్ చేశాను. నాలుగు దశాబ్దాలు నేను కంపెనీలో చేరినప్పుడు ఈ కంపెనీలో లక్ష ఇరవై ఐదు వేల కార్మికులు ఉండే. దాని తర్వాత మనము ఎక్కడ చూసినా జనాలు ఉండే, ఎక్కడ చూసినా రష్, అభివృద్ధి, అభ్యున్నతి కనిపించేది. తర్వాత రోజులు పోతూ పోతూ కంపెనీ లాస్ట్లో పోవడం జరిగింది. కంపెనీ బిఎఫ్ఆర్కి రిఫర్ చేయడం జరిగింది. ఆ తరుణంలో అప్పుడున్న చైర్మన్ ఏపీఎం శర్మ గారు పగ్గాలు చేపట్టడం, దాని తర్వాత మళ్ళీ కార్మికుల్లోకి వెళ్ళటం, అధికారుల్లోకి వెళ్ళి మాట్లాడటం, అందరినీ టీం వర్క్ గా ఉసిగొల్పటం, మళ్ళీ బిఎఫ్ఆర్ నుంచి కంపెనీ రివర్స్ టర్న్ తీసుకొని మళ్ళీ ప్రాఫిట్స్ దిశగా రావటం జరిగింది. దాని తర్వాత లెక్క ప్రకారంగా మనకు లాభాలు వస్తూ పోయాయి, పెరుగుతూ పోయాయి. కానీ మీరందరూ గమనించాల్సిన విషయం, రెండు వేల ఇరవై మూడు నాటికి మన కంపెనీ యొక్క బొగ్గు ఉత్పత్తి కాస్త కాస్త పడిపోతూ మీరు చూసే ఉంటారు. దాని తర్వాత కొనుగోలు శక్తి కూడా మనకు కోల్పోవడం జరిగింది. తర్వాత బొగ్గు బోవులు లేక ఎక్స్పాన్షన్ కూడా ఆగిపోవడం జరిగింది. తర్వాత కార్మికులు మేనేజ్మెంట్ దూరం అవడం కూడా జరిగింది. ఇరవై మూడు ఇరవై నాలుగు నుంచి నేను నిజంగా చెప్తున్నాను, శ్రీ బలరాం సార్ సిఎండి చైర్ చైర్మన్ గా పగ్గాలు పట్టిన తర్వాత మళ్ళీ అదే ఏదైతే పదిహేను పద్దెనిమిది సంవత్సరాల వెనకాల మనము కార్మికులకి ఎలాగైతే చైర్మన్ గారు వెళ్ళటం జరిగిందో, అధికారులకి వెళ్ళటం జరిగిందో, అదే దశ నేను కళ్ళారా చూశాను. నేను కళ్ళారా చూశాను. ప్రతి ఒక్క కార్మికుడిని కలవడం, ప్రతి ఒక్క ఉద్యోగిని కలవటం, ప్రతి ఒక్క అధికారిని కలవటం, ఒక టీం వర్క్ గా తయారు చేయడం జరిగింది. నేను నిజంగా గర్వంగా చెప్తున్నాను, సార్తో నేను వన్ ఇయర్ పనిచేయడం జరిగింది. He is working not less than eighteen hours per day, twenty four hours eighteen hours per day పనిచేయడం. నేను నా శక్తి కూడా సరిపోలేదు, అలా చే ట్రై చేశాను నేను చే- ఆయన సహకరించడానికి. కానీ ఎక్సలెంట్ వర్క్. అండ్ ఈ రోజు మనం ఈ కంపెనీని చూస్తున్నాము, రెన్యూవబుల్ ఎనర్జీలో కానివ్వండి, డైవర్సిఫికేషన్ ప్రాజెక్ట్స్ లో కానివ్వండి, తర్వాత ఒక బృహత్తరమైన ఒక దృక్పథంతో ఈ కంపెనీ ముందుకు వెళ్తుంది. ఇది పాన్ ఇండియాయే కాదు, సార్ చెప్పలేదు కానీ బ్రాజిల్, ఆస్ట్రేలియా అండ్ అర్జెంటీనాలో కూడా మన ఆఫీసర్స్ తెరవబోతున్నారు. ఆ దిశగా సార్ కష్టపడుతున్నారు. నిజంగా sir, I'm very grateful to you working under your dynamic. Thank you very much. జై సింగరేణి.
దూరం రావాలి అందరూ కూడా. ముందుగా శ్రీ సత్యనారాయణరావు గారు డైరెక్టర్ ఈఎంగా సేవలను విశిష్ట సేవలను అందించి ఈరోజు పదవీ విరమణ చెందుతున్న సందర్భంగా ఈ యొక్క బృహత్ కార్యక్రమంలో వారు కూడా పాల్పంచుకొని వారు సేవల్ని కొనియాడుతూ ఐఐటిసి తరఫున కూడా సన్మానిస్తున్నారు. Thank you sir, thank you.
Thank you, Satyanarayana. But I don't have words Uh, first of all, let me pray Almighty for giving me the rarest opportunity to be with uh, day long, to be with the towering personalities like our uh, C M D Balaram Garu, uh, similarly our uh, D G M S uh, Ujjwal Garu, and is also extending ready and all the directors, deputy directors, and uh, our colleague directors, all the union leaders, and uh, all the my dear Singarenians and their family members. Uh, I never forget the love and affection shown by entire all the Singarenians and me during my tenure of uh, five years as Director E and M and uh, as well as forty years of uh, almost forty years of total service. That means almost two thirds of our uh, life is spent with Singareni. Uh, my two daughters' marriage also has been, my elder daughter's marriage also performed here only in Srirampur in this uh, M N R Gardens only. Uh, really, this uh, I cherish this uh, moment again. Uh, my last year of my tenure also to spend here in M N R Gardens. This all happened uh, maybe uh, our uh, beloved C N M D sir. Actually, uh, if you um, just uh, let me elaborate something about our uh, Singareni sir's vision. Actually, we are in Singareni is in diversification since uh, so long. But our uh, beloved C M D sir has taken over as a C- uh, C N M D on first uh, two thousand twenty-four. The pace at which these diversification projects are moving, that has uh, increased in leaps and bounds. Mm, So definitely whatever uh, targets uh, is set by him, then initially we felt difficulty to catch up that uh, pace and vision of our sir. Uh, but later on, we it is very easy for us because uh, whatever normally difficulties are there uh, to get the permissions and all from state government, central government and other things for this uh, new projects. But uh, after his taken over, entire responsibility is taken by him and uh, he asked uh, our senior sir send us to you meet him, you meet him. But by the time uh, we go there, he used to uh, brief about everything and said that our director will come and explain in detail. So wherever we go, uh, reception and approachability and uh, uh, granting the permission, everything has become easy. That's why I already told by sir, uh, in solar may five thousand and uh, thermal may almost uh, under uh, four thousand two hundred and uh, similarly pump storage project. So he is so Actually, this is the five hundred megawatt first of its kind in uh, Telangana itself. Uh, maybe Coal India and uh, Singareni started uh, journey for establishing P S Ps uh, at the same time as per Minister of uh, Coal guidelines. Uh, definitely, uh, but uh, Singareni project has come to a shape now. Uh, D P R, pre-D P R also has been received because of uh, regular follow-up and uh, encouragement from by uh, Singareni Garu. And uh, another uh, towering personality, Ujjwal sir. We is also Singareni. We spent in a hostel, R G one area M G T hostel for around one and a half year. And after twenty-five years here also, yesterday, immediately after seeing me, they recognized me and called him as Satyanarayana. So that is uh, memory and uh, attachment we are having. And once again, uh, I thank Almighty for uh, giving this honor. Before concluding, uh, let me congratulate all the prize winners who have secured prizes and safety front for the fifty-five annual Safety Week Corporation. Uh, <coughs> and I congratulate all the prize winners and uh, their family members also. Finally, on behalf of me and my family members, I wish uh, Almighty to give courage, everything to prosper Singareni in all, uh, all fronts, like uh, safety, health, and uh, welfare, and uh, and all the success and uh, keeping this uh, Singareni Collieries life uh, not only hundred years, hundred thirty-seven is completed. Uh, next hundred years also, I think uh, the foundation by Balaram sir, it is possible, and it will be forever only, uh, I think. Thank with this, I conclude and uh, thank the organizers for giving me this opportunity. Thank you, thank you.
తరువాయి భాగంలో సేఫ్టీ బహుమతుల ప్రదానోత్సవం.